కౌన్సిల్ సాధారణ సమావేశానికి హాజరైన వైస్ చైర్పర్సన్స్కి, అలాగే commissioner గారికి, మున్సిపల్ సిబ్బందికి, గౌరవ కౌన్సిల్ సభ్యులకి, కోఆప్షన్ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒకటో అంశం, పుంగనూరు పురపాలక సంఘ పరిధిలో పదహైదవ ఆర్థిక సంఘం నిధుల నుండి దిగువ తెలిపిన పనులు చేపట్టేందుకు ఈ కార్యాలయపు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ నోటీస్ ఆర్ఓసి number రెండు వందల రెండు బై రెండు వేల ఇరవై మూడు బై ఈ వన్ తేదీ పదిహేడు పన్నెండు ఇరవై నాలుగున ఆన్లైన్ ద్వారా ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లు పిలువగా తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదున రాబడిన ఆన్లైన్ టెండర్లు క్రింది విధముగా కలవు.
మున్సిపల్ స్టాఫ్కి, పాత్రికేయులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ అజెండాను ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం.
మన ఆంధ్ర రాష్ట్రంలో Chittoor జిల్లాలోనే ప్రతిష్టాత్మకంగా రేపు నెల ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీలో గంగ జాతర జరుగుతుంది. ఈ గంగ జాతర ముందస్తు ఏర్పాట్ల కోసం మార్చి నెలలో మొదటి మొదటి వారంలోనే అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి మన యొక్క గంగ జాతర ఏర్పాట్లను విస్తృతంగా చేయడానికి మనమందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి సోనిగా కోరుకుంటున్నాం.
ఏకగ్రీవంగా ఆమోదించిన గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.